ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరులో కూటమి ప్రభుత్వం కేవలం హామీలు, బకాయిల ప్రభుత్వమని విమర్శించిన వైసీపీ నాయకులు గూడూరు సనత్ నగర్లోని ఎమ్మెల్సీ కార్యాలయ ఆవరణలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వ పథకాల్లో డొల్లతనం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. తల్లికి వందనం తిక్కవరంలో మూడు వందల మందిలో ఒక్కరికి అందలేదన్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు అవస్థలు పడుతున్నారు అని పేర్కొన్నారు. త్రికరణ శుద్ధి లేని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో పింఛన్లు తప్ప ఏది అమలుకు నోచుకోలేదన్నారు. విమర్శకు ప్రతివిమర్శ చేయాలే తప్ప కక్ష సాధింపు చర్యలకు పాల్పడకూడదన్నారు. ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేసిన ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. కూలి పనులు చేసుకునే పేదలు రేషన్ కోసం ఒక రోజు కూలిని వదులుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏ పథకం చూసినా కుంటి కుంటి సాకుతో జరుగుతుందే తప్ప, సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు తప్ప మరి త్రికరణ శుద్ధి లేదని సభాముఖంగా మనం చేస్తున్నా. ఇస్తున్నావా? సంవత్సర కాలమైంది, ఎన్ని కొత్త పెన్షన్లు ఇచ్చావని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. మరి మీరు అన్నట్టు యాభై సంవత్సరాల వాళ్ళు అరవై సంవత్సరాలకు వచ్చి ఉంటారు కదా, మరి కొత్త పథకాలు ఇస్తున్నావా? కొత్తగా ఎవరికైనా పెన్షన్లు ఇచ్చావా? ఇంక ఇచ్చేదే ఉండదు. గౌరవనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు. ఎంతో మంది ఉద్యోగస్తులు ఇంజనీరింగ్ చేసుకుంటూ ఈరోజు అమెరికాలో మరి కూలి పని చేసుకునేటువంటి కుటుంబం నుంచి ఈరోజు అమెరికాలో ఉద్యోగాలు చేసే స్థాయికి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు తీసుకుని వచ్చినటువంటి మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, ఆయన స్ఫూర్తిని బేస్ చేసుకొని మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటవ తరగతిని ఫస్ట్ క్లాస్ నుంచి కూడా మరి అమ్మఒడికి మరి చేయడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నాను. పదిహేనుకోవాలి. చిట్టమూరులో అన్యాయం జరుగుతుందని కోర్టు పోయి స్టే చేస్తే ఇంకా డబల్గా తోలుతున్నారు. ఎక్కడ లేదు ఈ చట్టం. ఈ రెడ్ బుక్ రాజ్యాంగ చట్టం అంటే ఇంత తీవ్రంగా ఉంటుందనే తెలియదు. కోర్టును లెక్క చేయడం లేదు, ఎవరిని లెక్క చేయడం లేదు. కోర్టులో పోయి స్టే తీసుకొస్తే తెచ్చారని ఇంకా నాలుగు ఉన్న ఇరవై బండ్లు తోలుతుంటే నలభై బండ్లు పెట్టుగా తోలుతా ఉన్నారు. ఎక్కడిది దౌర్జన్యం?
ఒక సంవత్సరం మనం టైం ఇచ్చాం. ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది, అనేక అలివిగాని హామీలు ఇచ్చారు. మరి ఆ హామీలన్నీ అమలు కావని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే చెప్పారు. ఎలక్షన్లో ఈ హామీలన్నీ అమలు చేయలేడు, అమలు చేసే శక్తి ఆయనకి లేదు, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా లేదు, అంత అమౌంట్ లేదని చెప్పి ఎన్నికల ముందే చెప్పారు. అయినా ప్రజలు ఎందుకో జగ చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మారు, నమ్మి ఆయన ఓట్లేశారు. చెప్పింది చేయరా చేయరా, ప్రజల్లో కూడా అవగాహన రావాలి. మనం మాట్లాడిన పాటనే ప్రజల్లో స్పందన రాదు. ప్రజలకు కూడా అవగాహన వచ్చి చంద్రబాబు నాయుడు చెప్పింది చేయలేదు, మోసం చేశాడు, అవమానిస్తున్నాడు ప్రజలని చెప్పి ఒక ఆలోచన ప్రజల్లో వచ్చిన తర్వాత మనం చెప్తే ప్రజలు వింటారు. కార్యకర్తలదే మాట, కార్యకర్తల మాటే పార్టీ మాట. కార్యకర్తల్ని నేను గుండెల్లో పెట్టి చూసుకుంటాను, కార్యకర్తలకు జరిగిన అన్యాయాలన్నీ మనం సరిదిద్దుతామని చెప్పి చెప్పిన తర్వాత అక్కడున్న లీడర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున హర్షధ్వానాలు వ్యక్తం చేశారు. ఆయన నోట్లోంచి ఆ మాట వచ్చిన తర్వాత చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మాట చెప్తే తప్పడంతే. కొత్త ఉత్సాహం వచ్చింది. మనం మీటింగ్ పెట్టాం మనం అక్కడ సిఆర్డి కళ్యాణ మండపంలో. మనం ఎవరైనా ఊహించామా అంత జనాభా వస్తారని? ఈ టైంలో విపరీతంగా జనాభా వచ్చారు. ఎందుకంటే కార్యకర్తల్లో ఉత్సాహం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలకు న్యాయం చేస్తానని చెప్పాడు, ఆయన మాట చెప్పాడు, తప్పకుండా చేస్తాడు మనకి నమ్మకంతో కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా వస్తున్నారు. ఈరోజు విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
షూరిటీ అని అందరూ నమ్మారు, అందరినీ మోసం చేశాడు బాబు గారు. నమ్మారు అందరూ, కానీ ఆయన మీద నమ్మకం లేదు. అమ్మఒడి అనేదాన్ని కొంచెం మార్చి ప్రతి ఒక్కరికి, ఒక్క అబ్బాయికి కాదు ఎంతమంది ఉన్నా ముగ్గురికైనా పదిహేను వేలు లెక్కనిస్తున్నారు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి ప్రెజర్ వల్ల ఇవ్వటం జరిగింది. కొంత అందు అంత మొత్తం కూడా ఇవ్వలేదు, అక్కడక్కడ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళు వ్యక్తులు చెప్పినట్టు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఏదో ఆధార్ కార్డు లేదని, ఇంకోటి ఏదో లేదని, ఎలక్ట్రిసిటీ పరంగా కానీ అన్ని కూడా వాళ్ళకి ఈరోజు చాలా కోల్పోయారు. నమ్మటం జరిగింది బాబుని. అలాగే ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సంవత్సరానికే ఈరోజు బాబు మీద అందరికి కూడా బాగా ఇబ్బందులు పడుతున్నారు. త్వరలోనే అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా సైన్యంలాగా పనిచేసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం అవసరంగా ఉందని భావిస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
దీనివల్ల మీ రాజకీయ మరి జీవితం ఎంతో ఎత్తుకెత్తుకుపోతుందని నేను తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తున్నాను, పార్టీకి కార్యకర్తలే అండా దండ. కార్యకర్తలతోనే పార్టీ మనుగడ సాధ్యమవుతుంది. ఆ కార్యకర్తల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మురళీధర్ గారు. ఇక్కడ ఉంచిన వీళ్ళకి వీళ్ళ చెప్పే అభిప్రాయాల్ని అధిష్టానం దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత కూడా మేమీదనే ఉంటుందని మనవి చేసుకుంటూ మరొకసారి పట్టణం నలుమూల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, అంటే.
ఎన్నో సంక్షేమ పథకాల్ని తప్పకుండా చెప్పిన మాట ప్రకారం ప్రతి గడపకి చేరవేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్నటువంటి